ఫ్యామిలీ అంతా కలిసి భద్రాచలం అయితే వెళ్తున్నాము. భద్రాచలంలో అసలే వానలు పడి చాలా కష్టంగా ఉంటుంది దర్శనం అవ్వడం. మరి మాకు ఎలా అవుతుందో ఏంటో అయితే చూడాలి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాము.
ఇంకొకని ఒకసారి ఆపండి, water తీసుకుంటా.
వెళ్తున్నావు? Where we are going?
ముందేలే, కొంచెం ముందుకు పోయి రైట్ తీసుకున్నాక నాయన మహేంద్ర షాప్ కాడ చెప్పా.
ఎక్కడికి వెళ్తున్నావు? భద్రాచలం. భద్రాచలం.
మహేంద్ర షాప్ కాడ లెఫ్ట్ సైడ్ ఆపుకొని నేను పోయి తెస్తా.
Yes, we are going Bhadrachalam. Ramyamma,
Bhadrachalam.
Bhadrachalam Bhadradri Ramayya దగ్గరికి.
అందరం కలిసి భద్రాచలంకి అయితే వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ 4 o'clock కల్లా స్టార్ట్ అవుదాము అని అనుకున్నాము. కాకపోతే అంత మార్నింగే బయలుదేరితే మళ్ళీ డ్రైవర్కి డ్రైవింగ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి 8 o'clock అయితే బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఒక 2 అవర్స్కి అయితే బ్రేక్ తీసుకున్నాము. కావల్లో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆపారు. అందరూ బయట బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మా బుడ్డోళ్ళకైతే ఆకలి వేయలేదంట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు దిగలేదు. నేను వాళ్ళిద్దరి కోసం అని చెప్పి కొంచెం పులిహోర అయితే తెచ్చుకున్నాను. సో ఆకలిస్తే పెట్టొచ్చు అని చెప్పేసి మేము 8కి బయలుదేరాం కదా, లేట్ అవుతుందేమో రీచ్ అయ్యేసరికి భద్రాచలం అని అనుకున్నాను. కానీ మా డ్రైవరు చాలా సేఫ్గా చాలా తొందరగా తీసుకొచ్చేసాడు. ఈవినింగ్ 3:30 కల్లా భద్రాచలం అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు మనం ఈ చూపిస్తున్నాను కదా, ఈ బ్రిడ్జ్ అంతా వరదలు వచ్చి మునిగిపోయింది అంట. సో ఈ వరదలు కానీ రాకపోయింటే మేము కూడా భద్రాచలం చాలా తొందరగా వెళ్ళే వాళ్ళము. వరదలు రాబట్టి మేము భద్రాచలం వెళ్ళడానికి లేట్ అయింది. మామూలుగా ప్లాన్ అయితే తిరుమల నుంచి రాగానే భద్రాచలం వెళ్ళాలి అన్నది ప్లాను. సో వరద వల్ల ప్లాన్ కాస్త కొంచెం పోస్ట్ పోన్ అయిపోయింది. మేము భద్రాచలంకి ఇది నాలుగోసారి అయితే వెళ్తున్నాము. బుడ్డదానికి భద్రాచలంకి వెళ్ళగానే ఏం గుర్తొచ్చిందంటే మళ్ళీ ఎక్కడ బుడ్డదానికి గుండు చేయిస్తామో అని చెప్పేసి వెళ్ళగానే ఇలా అడుగుతుంది.
కూడా గుండే.
గుండు కాదు, నాకు కొంచెం హెయిర్ కట్ చేసుకుంటా, కొంచెం హెయిర్ నేను కొంచెం నేను ఉంచుకుంటా, కొంచెం నేను కట్ చేసుకుంటా.
అంత సీన్ లేదు. ఒక్కసారి గుండి కార్తీక్ ఇస్తున్నాడు కదా,
నాకు గుండు.
ఏమి గుండిస్తే ఏమవుతుంది?
అందరూ london కి ఉన్నప్పుడు గుండు గుండు అంటారు.
గుండు గుండు అంటారా? అందుకని ఇవా?
హాఫ్ ఇస్తే స్టిల్ నాకు హెయిర్ ఉంటుంది, కొంచెం ఇస్తే నాకు హెయిర్.
మరి కార్తీక్ నాన్నరా?
కార్తిక్ బుద్ధ హెయిర్, కార్తిక్ బాయ్స్ హెయిర్.
ఏ
కొంచెం పెరిగినాక అందరూ గుండు గుండు అన్నారు.
నిన్ను మాత్రమే అంటారా?
ఎందుకంటే నాకు లాంగ్ హెయిర్ ఉండాలి, ఎందుకన్నా గుండు కాదు.
అది బుడ్డదాని బాధ, ఎక్కడ గుండు చేయించేస్తామో అని చెప్పేసి. బుడ్డది 3 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చి గుండిచ్చాము, అది బాగా గుర్తుండిపోయింది. అందుకోసం అని చెప్పి మళ్ళీ ఎక్కడ గుండిస్తామా అని చెప్పి ముందే వద్దని చెప్తుంది. సో బుడ్డోడు అయితే 5 మంత్స్ ఉన్నప్పుడు వచ్చాం కాబట్టి బుడ్డోడికైతే అస్సలు గుర్తులేదు. ఇది మేము తీసుకున్న రూము. ఇది ఈ రూమ్లోనే ఏసీ ఉంటుంది. మనకి ఏసీ రూమ్ కావాలి అంటే ఏసీ రూమ్ ఛార్జెస్ చేస్తారు. మనకి ఏసీ వద్దనుకుంటే నాన్ ఏసీ కింద ఛార్జ్ చేస్తారు. అంటే ఎండలు ఎక్కువ ఉండటం వల్ల ఏసీకే తీసుకున్నాము. ఏసీ రూమ్ రెంట్ వచ్చేసి 2300. అంత సూపర్గా అయితే ఏం లేదు కానీ రూమ్, కానీ కాస్ట్ ఎక్కువైతే అనిపించింది.
Karthik, are you ready for
Karthik? నీకు గుండు కావాలా?
గుండుకు రెడీయా కార్తీక్?
రే రే కార్తీక్, గుండు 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 గుండు.
గుండు గుండు కార్తీక్ గుండు.
Karthik, look. Karthik, look there. Mommy, I got.
Later okay, మళ్ళీ కొనిస్తా ఓకేనా?
God. నాకు ఒక చిన్న కీచైన్ కావాలి, భద్రాచలంకి వెళ్ళాను గుర్తు.
గుర్తు. ఇక్కడ నుంచి నడిచిపోవాలి కదమ్మా.
ఏ బిల్డింగ్లే? ఇటేనా దారి?
దరా
నాన్న చేపట్టుకో.
రమ్య, ఇండిపెండెన్స్ డే అని చెప్పి అక్కడ గాంధీ తాతకి రంగులు ఇస్తున్నారు అండ్ ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్కి కలర్స్ ఇస్తున్నారు. ఇండిపెండెన్స్ డే ఎప్పుడో తెలుసు ఇండియాకి?
ఆహా,
August 15. ఎప్పుడు?
August 15th. August 15th.
Yes,
అప్పుడు మన August 15th మనము ఎక్కడ ఉంటాం?
నాగిరెడ్డిపాలెంలో ఉంటాం.
నాగిరెడ్డిపాలెంలో అయితే పేపర్ లేదు. పేపర్లో నేను కలర్స్ తీసుకొని ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ వేయచ్చు.
సో రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయి గుండ్లు చేయించుకోవడానికి అయితే వచ్చాము. ఇందాక అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, అది మామూలుగా గుండ్లు చేయించుకోవడానికి వెళ్ళే దారి, కళ్యాణ కట్ట అని ఉంటుంది. అక్కడ గుండ్లు చేయించుకొని గోదావరిలో మునిగి దీపాలు వదలటం అలా అంతా ఉంటుంది. వరదల వల్ల క్లోజ్ చేసేసారంట. ఇక్కడ చిన్న ప్లేస్ తీసుకొని ఇక్కడైతే గుండ్లు తీస్తూ ఉన్నారు. బుడ్డోడు గుండు అని తెలియక ఎగురుతూ ఉన్నాడు. మామూలుగా బుడ్డోడికి హెయిర్ కట్ చేయించాలంటే వాళ్ళ నాన్నకి అన్నీ ఇన్ని తిప్పలు కాదు, హెయిర్ కట్కి అస్సలు సహకరించాడు. మేము లండన్కి వచ్చి 3 ఇయర్స్ అయినా కానీ హార్డ్లీ 2 టైమ్స్ మేము హెయిర్ కట్ చేయించుంటాము. ఎందుకంటే హెయిర్ కట్ చేసేటప్పుడు బుడ్డోడు పెద్దగా అరుస్తూ ఉంటాడు, వాడు ఏడుస్తూ ఉంటాడు. వాడు ఏడ్చే ఏడుపులకి ఇక్కడ వాళ్ళు కట్ చేయరు. అదే మన సైడ్ అయితే కట్ చేసేస్తారు, కానీ వీళ్ళైతే కట్ చేయరు. సో అందుకోసం అని చెప్పేసి మా ఆయన హెయిర్ కట్కి తీసుకెళ్ళడమే మానేసి ఇంట్లోనే హెయిర్ కట్ చేయడం అయితే నేర్చుకున్నాడు బుడ్డోడి కోసము.
మా ఆయన వెంకట్ కలిసి అయితే హెయిర్ కట్ చేస్తూ ఉంటారు. అలా ఉంటుంది మా వాడి హెయిర్ కట్. సో ఇప్పుడు ఏకంగా గుండు అంటే ఎంత దారుణంగా ఏడుస్తాడా అని చెప్పి భయపడుతూ ఉన్నాము. సో చూశారు కదా, తడిచేటప్పుడే ఎంత చికాగ్గా ఫీల్ అవుతున్నాడంటే అంత చికాగ్గా ఫీల్ అవుతున్నాడు. తమ్ముడు అక్కడ అలా చికాగ్గా ఫీల్ అవుతుంటే అక్కకి ఇక్కడ ఎగ్జైట్మెంట్ ప్లస్ భయము అన్నీ ఎక్స్ప్రెషన్స్ అయితే పలుకుతున్నాయి. తమ్ముడికి అక్క ఎలా చేస్తారా, ఎలా ఎలా చేస్తారా అని చెప్పి చూస్తూ ఉంది. బుడ్డోడు గుండు చేసుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం సేపు ఒక 15 మినిట్స్ ఏమో ఎక్కువసేపు ఏడ్చాడు, కానీ మెల్లగా అయ్యే కొద్దీ ఏడుపు అయితే తగ్గించేసాడు. అండ్ గుండు చేసిన అతను మాత్రము చాలా thanks చెప్పాలి. మామూలుగా గుండు చేసేటప్పుడు పెద్దోళ్ళకి ఒక ఘాటన కంపల్సరీ పెడుతుంది. మా వాడు అంత ఏడుస్తున్నా అంత కదిలినా కానీ ఒక్క ఘాటు అనేది కూడా లేకుండా బుడ్డోడికైతే గుండె అయితే చేశాడు. అది సూపర్ అనిపించింది నాకు. సో బుడ్డోడు గుండె అయితే అలా అయితే అయిపోయింది. బుడ్డోడికి తోడుగా వాళ్ళ నాయనమ్మ కూడా అయితే ఇస్తుంది. వాడు చేయించుకునే దానికంటే కూడా వాళ్ళ నాయనమ్మ చేయించుకుంటే చూసి ఎక్కువ అయితే భయపడ్డాడు బుడ్డోడు. సో ఫైనల్గా బుడ్డోడి గుండె అయితే ఇది. బుడ్డోడు అందాన్నంతా రామయ్యకైతే ఇచ్చేసాడు. బుడ్డోడు గుండు చేయించుకున్న తర్వాత బుడ్డోడు ఫీలింగ్ చూడాలి అసలుకి, అంత ఇంత ఫీలింగ్ కాదు. మాకైతే పిచ్చ నవ్వు వచ్చింది వాడు అలా అంటుంటే.
మా ఎందుకు ఏడుస్తున్నారు?
గుండు చేయించిందా వాడి హెయిర్ పోయిందని ఏడుస్తున్నాడు. వద్దులే. ఏమైందమ్మా? హెయిర్ బ్రోకెనా? హెయిర్ బ్రోకెన్ అయిందట. వద్దులే తల్లి, రామయ్యకి ఇచ్చాము, నీకు మళ్ళీ బిగ్ హెయిర్ ఇస్తాడు రామయ్య. ఓకే ఏంది రమ్య?
కార్తికనే అసలు గుర్తు రావట్లా నాకు. కార్తికనే.
కార్తిక్ అనే అనిపించట్లేదా? కార్తిక్కే వచ్చేస్తుంది, కొన్ని రోజులకి వచ్చేస్తుంది. జై శ్రీరామ్ అనుకో, జై శ్రీరామ్ అనుకోవే లోపల. ఓకే అంత వద్దులే,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పవే జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనువే. అయిపోయింది. ఈమె ఏదో పెద్ద ఓవర్ యాక్షన్.
Bye bye.
గుండు పార్టీ ఫినిష్. దర్శనానికి రెడీ అందరూ రెడీ అయ్యారా? పేరు దర్శనానికి రెడీ అయిపోయిందా? బాగుందా నా డ్రెస్? బాగుందా? బాగుందా? మమ్మ చీర ఎట్లుందా? మమ్మ చీర బాగుందా? నా డ్రెస్ బాగుందా? కానీ దర్శనానికి టైం అయిపోయిందట. గుండు చూపి, గుండు చూపి, గుండు రెడీ అయిపోయిందో. పెద్ద గుండు, చిన్న గుండు, రెడీ ఫర్ దర్శనం.
గుండు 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 రే గుండు.
Let's go.
గుండుపాటు అన్నీ ఫినిష్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. మామూలుగా సాటర్డే అయితే రష్గా ఉంటుంది. సాటర్డే కాకుండా మేము వీక్ డే అయితే వచ్చాము. సాటర్డే అయితే మళ్ళీ టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి వీక్ డే రావటం వల్ల దర్శనం కూడా ప్రశాంతంగా అయింది. నేను 4 టైమ్స్ భద్రాచలం వస్తే ఈసారి మాత్రం రామయ్య దర్శనం ఎంత క్లియర్గా అయిందంటే అంత క్లియర్గా అయింది, రష్ లేదు. సో అలా రాముల వారి దర్శనం అయితే చేసేసుకున్నాము. మామూలుగా అయితే కొంచెం ఫ్రీగా ఎక్కువ టైం డేస్ పెట్టుకొని వచ్చి ఉంటే భద్రాచలంలో పాపికొండలు అండ్ పర్ణశాల, ఇలా సీతమ్మ స్నానం ఆడిన చేసిన ప్లేసు, ఇలా ప్లేసెస్ అయితే ఉంటాయి. అవన్నీ చూసేవాళ్ళము. భద్రాచలంలో చాలా బాగుంటాయి అవన్నీ చూడటానికి. ఎప్పుడు కూడా హడావిడిగా 2 డేస్ కన్నట్టే వెళ్ళగలుగుతున్నాం, కానీ ఒక 4 డేస్ 5 డేస్ స్పెండ్ చేసేలాగైతే వెళ్ళలేకపోతున్నాము. సో అలా ఆ ప్లేస్లు అన్నీ భద్రాచలంలో బాగుంటాయి. దర్శనం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత బుడ్డోళ్ళకి బొమ్మల షాపింగ్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక బొమ్మ కొనుక్కోవడం అలవాటైతే అయిపోయింది. సో అప్పుడు టైము 8 అయితే అయ్యింది. 8కి కూడా కాళ్ళు అయితే కాలుతూ ఉన్నాయి గచ్చు మీద. అదే చెప్తూ ఉన్నాను బుడ్డదానికి కాళ్ళు కాలుతున్నాయా అని. సో అంత ఎండలు ఉన్నాయి. సో భద్రాచలంలో రాముల వారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము 2 సార్లు దర్శనానికి వెళ్ళగలిగాము. ఈవినింగ్ ఇప్పుడు వెళ్ళాం కదా, మళ్ళీ మాకు మార్నింగ్ కూడా టైం ఉండింది. సో అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ కూడా వెళ్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇక రూమ్కి రాగానే బుడ్డోళ్ళు తెచ్చిన బొమ్మలతో ఆడుతూ ఉన్నారు. బుడ్డోడు కారు మరీ దారుణము, 300 పెట్టి కొన్నాము. 3 సెకండ్లు కూడా రాలేదు. అలా ఓపెన్ చేసి రిమోట్ని ఫిక్స్ చేయడానికి చూస్తేనే ఇరిగిపోయింది. అంత దారుణంగా ఉంటాయి. ఎస్పెషల్లీ పుణ్యక్షేత్రాల్లో అక్కడ బొమ్మలు కొనాలి అని అంటే అంత దారుణంగా ఉంటాయి. కొనకూడదు అన్నా కానీ ఇక పిల్లలు ఆగరు కదా, కొనిచ్చే వరకు అయితే వదలరు. అంత జుట్టు పట్టు అయితే మొండి పట్టు అయితే పడతారు. అదిగో ఆ కారు పని చేయట్లేదని మళ్ళీ కారు బ్రోకెన్ బ్రోకెన్ అని అయితే ఏడుస్తూ ఉన్నాడు. సో నైట్ మంచిగా తినేసి పడుకొని పొద్దున్నే లేచి దర్శనానికి అయితే వచ్చేసాము. మామూలుగా 6 o'clockకి దర్శనం ఉంటుంది అని అనుకున్నాము, కానీ 6 o'clockకి కాదు, దర్శనం వచ్చేసి 7కి అయితే ఉంటుంది మార్నింగ్ దర్శనము. సో గుడి బయట ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు అసలుకి నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మేము 4 టైమ్స్ వచ్చాము. ఈ ప్లేస్ చూసామా లేకపోతే ఇది కొత్తదా అని అనిపించింది. అలా ఉండింది గుడి అంతా కూడా. సో ఇది గుడి ముందు ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళే ఈ దారిలో క్యూలో వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే కలెక్ట్ చేసుకుంటారు. సో ఇలా భద్రాచలం రాముల వారి దర్శనం 2 టైమ్స్ అయితే చేసేసుకున్నాము.
ఇంకా టైం ఉంటే పర్ణశాల దానికి వెళ్ళేవాళ్ళం. కాకపోతే మేము విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి కూడా వెళ్ళాలి అనుకున్నాము. సో అందుకోసం అని చెప్పేసి దర్శనం నుంచి రాగానే రూమ్ వెకేట్ చేసేసి విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. నేను విజయవాడ కనకదుర్గమ్మ గుడికి బుడ్డది పుట్టినప్పటి నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాను. మా శ్రీరామ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ విజయవాడలో జరిగితే అప్పుడు వెళ్ళాలి అనుకున్నాను. అప్పుడు కూడా కుదరలేదు. లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు. సో ఫైనల్గా నాకు అమ్మవారి పిలుపు ఇప్పుడు వచ్చిందేమో అనిపించింది. ఇప్పుడు మేము అసలు ప్లాన్ చేసుకోలేదు. సో భద్రాచలం వెళ్తుంటే విజయవాడ మీదుగానే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ అదంతా కనిపించింది. సో అప్పుడు అడిగాను నేను, వచ్చేటప్పుడు రిటర్న్లో వెళ్దామా అని అడిగాను. సో మీరు ఎంత తొందరగా
లేచి రెడీ అయ్యి అయితే దాన్ని బట్టి వెళ్తాము. మళ్ళీ లేట్ అయిపోతే క్లోజ్ అయిపోతుంది కదా అని అన్నాడు. అందుకోసం అని చెప్పి క్విక్ క్విక్‌గా అవి కట్ చేసేసి విజయవాడకైతే వెళ్తూ ఉన్నాము. విజయవాడకి వెళ్ళేటప్పుడు బుడ్డదానికి విజయవాడ కనకదుర్గమ్మ కథ అయితే చెప్తూ ఉన్నాడు వాళ్ళ నాన్న. అలా కథ చెప్పటం వల్ల బుడ్డదానికి అక్కడికి వెళ్ళగానే ఈ స్టోరీ లింక్ అవుతుంది, బాగా గుర్తుంటుంది అని చెప్పేసి అయితే అలా కథలాగైతే చెప్తూ ఉన్నాడు. సో విజయవాడకైతే వచ్చేసాము. మామూలుగా ముసలోళ్ళు ఉన్నారు కదా, నడవలేరు అని చెప్పేసి ఫస్ట్ టైము ఈసారికి కొండ మీదకి కారులోనే వెళ్ళిపోతాము, తర్వాత నడిచి వెళ్ళే ఆప్షన్ చూద్దాము ఇంకోసారి వచ్చినప్పుడు అని అనుకున్నాము. కాకపోతే శ్రావణ మాసం కాబట్టి కొండ మీదకి వెళ్ళే కారు వెళ్ళే రూట్ని క్లోజ్ చేసేసారు. అక్కడ పోలీస్ చెప్తున్నారు ఎందుకు పోనీయట్లేదంటే కొండ మీద కార్లన్నీ ఫిల్ అయిపోయినాయి, అస్సలు ఖాళీ లేదు, వెళ్తే నడుచుకుంటా వెళ్ళాలి అని చెప్పాడు. సో ఇక చేసేది ఏం లేక కార్ని డ్రైవర్కి చేసి ఒక దగ్గర పార్క్ చేసుకోమని చెప్పేసి నడిచి వెళ్దామని చెప్పి అయితే డిసైడ్ అయ్యి వస్తూ ఉన్నాము. పాపం ముసలోళ్ళు కింద మీద పడుతూ అయితే లేస్తూ వస్తూ ఉన్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత లక్కీగా మాకు తెలిసింది ఏంటంటే క్యూ లైన్‌లో అదే నడిచి వెళ్ళే మార్గమే కాకుండా లిఫ్ట్ ఉంటుంది. 300 రూపీస్ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ దర్శనం ఉంటుంది. సో 100 రూపీస్ తీసుకున్నా కానీ మనకి దర్శనానికి క్యూలో అయితే వెళ్ళొచ్చు, అదే లిఫ్ట్లో అయితే వెళ్ళొచ్చు. సో మేము ముసలోళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి దర్శనానికి టికెట్లు అయితే తీసుకొని లిఫ్ట్లో అయితే వెళ్ళాము. ముసలోళ్ళు నడిచే పని లేకుండా ఉండింది. అయినా కానీ ఈ కొంచెం దూరం కూడా వాళ్ళకి కష్టమే అనిపించింది. అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. అసలుకి శ్రావణ మాసం కదా, దగ్గరగా కనిపించరేమో అనుకున్నాను, చాలా దగ్గర నుంచి కనిపించింది అమ్మవారు. బాగా అయింది అమ్మవారి దర్శనం. సో అమ్మవారి ప్రసాదం తీసుకున్నాం. శ్రీచక్రం లడ్డు అంట, అది స్పెషల్ 150 రూపీస్. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. సో విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం, భద్రాచల రామయ్య దర్శనం రెండు అసలుకి కన్నులకి నిండుగా కన్నుల పండగగా జరిగింది అని అనిపించింది నాకైతే. చాలా అంటే కొన్నిసార్లు దూరం నుంచే తోసేస్తారు పక్కకి దర్శనం జరగకుండా. ఈసారి మాత్రం భద్రాచలం రామయ్య కానీ కనకదుర్గమ్మ దర్శనం కానీ అంత బాగా జరిగింది మాకు. సో ఇంటికి వచ్చేసిన తర్వాత మాకు ఎలా ఉంటుందంటే, టౌన్‌లో ఉన్నప్పుడు, మేము నెల్లూరులో ఉన్నప్పుడు మాకు ఇలా ఏముండదు. దేవుడికి పొంగల్ పెట్టుకున్నాము, ఇంట్లో పక్కన వాళ్ళకి ప్రసాదం ఇస్తున్నాం, అలా ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే మా అత్తయ్య వాళ్ళకి వచ్చిన తర్వాత పొంగల్ పెట్టుకోవాలి. మామూలుగా అయితే సాటర్డే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మేము అన్ని రోజులు ఉండలేము కాబట్టి అని చెప్పేసి వచ్చిన రోజు ఆ రోజు సాయంత్రమే మంచిగా దేవుడికి పొంగలి నైవేద్యంగా చేసేసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని చక్కగా చేసిన పొంగలి, మనం తెచ్చుకున్న ప్రసాదము అంతా పెట్టేసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని, ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర కూడా టెంకాయ కొట్టుకొని మనం తెచ్చిన ప్రసాదము అండ్ చేసుకున్న వడపప్పు ఇవన్నీ తీసుకొని దేవుడికి నైవేద్యం సమర్పించేసి, సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ నైవేద్యాన్ని అందరికీ పంచి అప్పుడు మనం భద్రాచలంకి వెళ్ళొచ్చిన తర్వాత చేసుకుండే అంటే ఆ దైవ దర్శనంకి వెళ్ళొచ్చిన ఇది అప్పుడైతే పూర్తవుతుంది అంట. మాకైతే మా అత్తగారికి అయితే ఇలా ఉంటుంది. మా అమ్మ వాళ్ళకైతే ఇంట్లో పొంగల్ పెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదం ఇస్తారు. మాకు అలా ఉండేది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా ఊర్లో రాములవారి గుడి. శనివారం పూట భజనలతో ఎంత కళగా ఉంటుందంటే అంత కళగా ఉంటుంది. అంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.